అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎమ్మెల్సీ Kavitha ను సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. సో పన్నెండు గంటలకు ఒక లెటర్ రిలీజ్ చేసిర్రు, Kavitha ను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నాం, ఎమ్మెల్సీ Kavitha పార్టీని డ్యామేజ్ చేస్తూ ఉంది, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంది, Kavitha వల్ల పార్టీకి చాలా నష్టం జరుగుతూ ఉంది, ఆమె party rules and regulations break చేస్తూ ఉంది, ఇలాంటి వ్యక్తి మాకు వద్దు అని చెప్పి kcr ఒక డిసిషన్ తీసుకున్నాడు. మొత్తానికి పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి లేఖ కూడా తెరపైకి వచ్చింది. తర్వాత BRS పార్టీకి సంబంధించినటువంటి మహిళా నాయకులు ప్రెస్ మీట్ పెట్టిర్రు, Kavitha తో మాట్లాడినాం, Kavitha కు చెప్పే ప్రయత్నం చేసినాం, కొంత వినండి, కలిసి పనిచేద్దాం, ఇష్టమున్నట్టు మాట్లాడకండి, మన పార్టీని మనం కాపాడుకుందాం అని చెప్పినా కూడా Kavitha వినలేదు. చాలాసార్లు Kavitha తో మాట్లాడినాం, ఆమె మమ్మల్ని పట్టించుకోలేదు. పట్టించుకోవడం పక్కన పెడితే నిన్న Kavitha ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో హరీష్ రావుని తిట్టడం, సంతోష్ రావుని తిట్టడం, హరీష్ రావు వల్లనే కాళేశ్వరం ఆగమైపోయిందని చెప్పడం, హరీష్ రావు సంతోష్ రావు ఇద్దరు కూడా మెగా కృష్ణారెడ్డి తోటి ఎల్ఎన్టీ సంస్థతోటి వాళ్ళు ఏదో పాలు పంచుకొని వాళ్ళే మొత్తం స్కామ్కు పాల్పడ్డారు, కాంట్రాక్టర్లతో చేతులు కలిపి పెద్ద ఎత్తున అవినీతి చేశారు అనేటటువంటి తరహాలో ఎమ్మెల్సీ Kavitha నిన్న ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. Kavitha అంతకంటే ముందు Ktr ని తిట్టినారు, Ktr ని విమర్శలు చేసినారు. Ktr ట్విట్టర్కే పరిమితం అయిపోయిండు, జనాల్లోకి పోతలేడు, పార్టీ వ్యవహారాలు పట్టించుకుంటలేడు, మేము kcr ని నాయకుడు అనుకుంటున్నాం, kcr ఆధ్వర్యంలోనే మేము పనిచేస్తాం, Ktr నాయకుడు అయితే మేము తట్టుకోలేము, మేము ఉండలేము అనేటటువంటి తరహాలో Kavitha కు మాట్లాడింది. తర్వాత Ktr కూడా అనేక రకాలుగా మా చెల్లె కదా సరే పోనీలే అనేటటువంటి తరహాలో సైలెన్స్ అయిండు. తర్వాత Ktr కు Kavitha కు ఎక్కడా దూరం పెరిగింది అనేటటువంటి అంశం వచ్చినప్పుడు మొన్న రాఖీ పండుగ రోజు Kavitha రాఖీ కట్టడానికి ప్రతి సంవత్సరం Ktr వాళ్ళ ఇంటికి పోతుంది. Ktr లగిచర్లకు సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు మహిళలను పిలిపించుకొని రాఖీ కట్టించుకున్నాడు. ఆయన అమెరికాకి వెళ్ళిపోయిండు. అమెరికాలో ఉన్నటువంటి కొంతమంది మహిళలు Ktr కు రాఖీ కట్టినారు. అంటే మన తెలంగాణ నుండి అక్కడికి పోయి సెటిల్ అయినటువంటి కొంతమంది వాళ్ళు BRS పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు రాఖీలు కట్టినారు. కానీ Kavitha ట్విట్టర్లో ట్వీట్ చేసింది, కానీ Ktr ఇంటికి పోలే. అప్పుడే అర్థమైపోయింది Ktr కు Kavitha కు దూరం పెరిగింది. తర్వాత Kavitha కు సంబంధించినటువంటి kcr కు రాసిన లేఖ కూడా Ktr రిలీజ్ చేసిండు అని చెప్పి Kavitha ఆరోపించినటువంటి ఆరోపణ. ఆ లేఖ ఎట్లా రిలీజ్ అయింది, Kavitha ని ఎందుకు సస్పెండ్ చేసిర్రు, Kavitha కు Ktr కి ఎక్కడ పంచాయతీ అయింది, Kavitha ఇప్పుడు ఏం చేయబోతుంది, Kavitha వెనకాల ఎవరున్నారు, Kavitha ఒక పార్టీతో టచ్ లో ఉందనే చర్చ నడుస్తుంది, ఆ పార్టీ Kavitha ను మంత్రి చేయబోతున్నారు అనేటటువంటి ఒక చర్చలు కూడా నడుస్తున్నాయి. Kavitha నెక్స్ట్ ప్లాన్ ఏంది, Kavitha ఏం చేయబోతుంది, నిన్న రాత్రి kcr ఫామ్ హౌస్ లో ఏం జరిగింది, బ్రీఫ్ గా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా ముందు Senior journalist political editor Katta Karthik అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. బ్రీఫ్ గా పిన్ టు పిన్ ఈ వీడియోలో మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఒక ట్వంటీ మినిట్స్ లో అంతా కంప్లీట్ చేస్తాం. బోర్ కొట్టకుండా చాలా క్లియర్ గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా ముందు అన్న ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha గారిని BRS పార్టీ నుండి గెట్అవుట్, వద్దు, మీరు డ్యామేజ్ చేసింది చాలు, మీ మా వల్ల కావట్లేదు. Kavitha గారు మొన్న జగదీశ్వర్ రెడ్డి గారిని లిల్లీపుట్ అన్నారు, మీకు గుర్తుండే ఉంటుంది. మళ్ళీ జగదీశ్వర్ రెడ్డి ఉద్యమానికే సంబంధం లేదనేటటువంటి తరహాలో మాట్లాడింది. Kavitha కంటే రెండు సంవత్సరాలు సీనియరు జగదీశ్వర్ రెడ్డి ఉద్యమంలో. సో kcr తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి స్టిల్ now Jagadishwar Reddy ఆయన మంత్రిగా పనిచేసిండు, ఎమ్మెల్యేలుగా ఉన్నాడు. సో చాలా సీనియర్ లీడర్ జగదీశ్వర్ రెడ్డి. జగదీశ్వర్ రెడ్డి కూడా kcr కంప్లైంట్ ఇచ్చిందంటే, సార్ నా వల్ల కావట్లేదు, ఇట్లా చేస్తే పార్టీకి మైలేజ్ తగ్గుతుంది, డ్యామేజ్ అవుతుంది, ఏదో ఒకటి చేయండి అనేటటువంటి తరహాలో జగదీశ్వర్ రెడ్డి కూడా kcr తో మాట్లాడిండు. నిన్న రాత్రి kcr ఫామ్ హౌస్ లో ఏం జరిగింది, ఈ సస్పెన్షన్ గల కారణం ఎవరై ఉండొచ్చు? Ktr ని గతంలో తిట్టినప్పుడు Ktr సీరియస్ తీసుకోలే, కానీ ఇప్పుడు ఎప్పుడైతే సంతోష్ రావుని విమర్శించిందో ఈ యాక్షన్ జరిగింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
Kavitha వర్సెస్ BRS అనేది గత కొన్నాళ్ళుగా తెలంగాణలో నడుస్తున్న వివాదం, ఇవాళకి ఇవాళ వచ్చిన వివాదం కాదు. నిజానికి Kavitha జైలు నుంచి ఎప్పుడైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విడుదలై బయటకు వచ్చారో బెయిల్ మీద, ఆ రోజు నుంచి కూడా సొంత ఎజెండాతో ముందుకెళ్తున్నారు.
ఓకే ఓకే
గత కొన్నాళ్ళుగా అయితే మీడియా ముందుకు వచ్చి మరీ మాట్లాడుతున్నారు, ఇండైరెక్ట్గా పేర్లు చెప్పకుండా మాట్లాడుతున్నారు. కానీ నిన్న మాత్రం పేరు చెప్పి మాట్లాడారు.
ఓకే
హరీష్ రావు పేరు, సంతోష్ రావు పేరు డైరెక్ట్గా తీసుకొని మాట్లాడారు. ఇన్నాళ్ళు తన ఫోన్ ట్యాప్ చేశారని, తన కాడ మనుషులను పెట్టి తన ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నారని, తను kcr కి రాసిన లెటర్ లీక్ చేశారని, kcr చుట్టూ దయ్యాలున్నాయని, తర్వాత ట్విట్టర్కే పరిమితమైన గ్రీక్ వీరుడు పార్టీని పట్టించుకోవట్లేదని, ఇట్లా ఇండైరెక్ట్గా Ktr ని టార్గెట్ చేస్తూ వచ్చారు. డైరెక్ట్గా పేరు చెప్పి టార్గెట్ చేయలే.
ఓకే
ఒక డైరెక్ట్గా పేరు చెప్పి టార్గెట్ చేసింది ఒక జగదీశ్వర్ రెడ్డిని టార్గెట్ చేశారు.
ఓకే
అక్కడ జగదీశ్వర్ రెడ్డి విషయంలో కూడా కొంత పేరు చెప్పకుండా చెప్పినప్పుడు కూడా చెప్పారు పేరు.
ఓకే
సూర్యాపేటకు సంబంధించిన వ్యక్తి అన్నాడు, ఓ ఏదో కన్ను లొట్టబోయినట్టు గెలిచిన వ్యక్తి అని చెప్పేసి అన్నాడు, తెలంగాణ ఉద్యమం సంబంధం లేదన్నాడు.
ఆయన వల్లే మొత్తం నల్గొండ ఆగమైపోయింది అనేటటువంటి తరహాలో మాట్లాడడం.
కాదే జగదీశ్వర్ రెడ్డిని అంటం వేరు, ఏకంగా పార్టీలో క్రియాశీల నాయకుడిగా ఉన్నటువంటి హరీష్ రావు పేరు తీసి మాట్లాడటం వేరు.
ఓకే
అందులో నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ చాలా పెద్ద స్టేట్మెంట్. కాళేశ్వరం విషయంలో హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి చేశారు, దానికి kcr కి సంబంధం లేదు, ఇవాళ kcr మీద మచ్చబట్టడానికి కారణం వీళ్ళిద్దరు. అంటే BRS ప్రభుత్వంలో kcr, ఇప్పుడు BRS పార్టీ ఏం చెప్తుంది, ఆ రోజు కాళేశ్వరం స్కామ్ అనేది జరగలేదు, అది Revanth Reddy రాజకీయ కక్ష సాధింపులతో క్రియేట్ చేసినట్టు స్కామ్ తప్ప కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు అవసరమైన ప్రాజెక్టు, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం కాళేశ్వరం అని BRS పార్టీ చెప్పుకుంటా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
అలాంటి ప్రాజెక్టులో Kavitha ఓన్ అయ్యారు, అవును అవినీతి జరిగింది, కాకపోతే వీళ్ళిద్దరూ ఆయన సంబంధం లేదని.
ఓకే
ఇప్పుడు అవినీతి జరిగిందని ఒప్పుకున్నట్టేగా, కారణం హరీష్ రావా, సంతోష్ రావా, kcr తర్వాత విషయం. అంటే ఆమె చెప్పింది అవినీతి జరిగింది అని చెప్పింది.
అంటే రేపటి రోజు Revanth Reddy విమర్శలు చేయడానికి స్కోప్ ఉంటుంది.
ఖచ్చితంగా విపక్షాలకి ఇది అస్త్రం. kcr ను వ్యతిరేకించే వారికి నీ బిడ్డే చెప్పింది కదా అవినీతి జరిగిందని, నీకు తెలియకుండా ఎలా జరిగింది?
మొత్తం కర్మ కర్త కయ్యా నువ్వే అని చెప్పేసి అప్పుడు Revanth Reddy కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, అంటే Bjp Congress వాళ్ళు BRS ను విమర్శించడానికి పాయింట్ ఎవరు ఇచ్చారు? Kavitha ఇచ్చారు. సో నిన్న Kavitha చేసిన స్టేట్మెంట్ చాలా పెద్దది. ఇన్నాళ్ళు సహించిన తర్వాత నిన్న మాత్రం మీటింగ్ పెట్టుకుని ఇక Kavitha ను సస్పెండ్ చేయాలి. ఇన్నాళ్ళు భావిస్తూ వచ్చింది ఏంది, Kavitha తానంతా తాను వెళ్ళిపోతే బాగుంటది అని వాళ్ళు అనుకున్నారు, పొమ్మని లేక పొగ పెడదామని. Kavitha ఏమనుకున్నది, పార్టీయే సస్పెండ్ చేస్తే నాకు సానుభూతి వస్తుంది కదా అని Kavitha అనుకుంది.
నిన్న రాత్రి kcr ఫామ్ హౌస్ లో ఒకటిన్నర దాకా మీటింగ్ జరిగింది అనేది కొంత వినబడుతున్న చర్చ, నిజమేనా?
చాలా కీలకమైన మీటింగ్. ఇప్పుడు Kavitha విషయంలో మనం సస్పెండ్ చేస్తే వచ్చేటువంటి నెగిటివ్స్ ఏంటి, Kavitha బయటికి పోయిన తర్వాత ఆమె మాట్లాడే మాటలేంటి, దాన్ని మనం ఎలా కౌంటర్ చేయాలి, మన మహిళా నాయకులతో ఎలా మాట్లాడించాలి, మొత్తం ఏ టు జెడ్.
పాజిటివ్స్ ఏంటి,
Kavitha బయటికి వెళ్ళిన తర్వాత ఆమె ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళొచ్చు, ఆమె వెనకాల ఎవరున్నారు, ఆమె మాటల యొక్క ఉద్దేశం ఏంటి, ఆమె బయటికి పోయి చెప్పే మాటలు ఏంటి, వాటి వల్ల వచ్చే ఇంపాక్ట్ ఏంటి, ఆమె వల్ల పార్టీకి అయ్యే డ్యామేజ్ ఎంత, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, తర్వాత జూబ్లీహిల్స్ లాంటి బై ఎలక్షన్స్, అందులో పార్టీ నుంచి సస్పె అంటే కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి కొంతమంది విషయంలో అనర్హత వేటు పడిద్ది అనుకుంటున్న సమయంలో ఆ జిహెచ్ఎంసీ ఇవన్నీ వరుసగా ఎన్నికలు వాతావరణం కనపడుతున్న సమయంలో Kavitha బయటికి పోతే క్రియేట్ చేయగల డ్యామేజ్ ఎంత, దాన్ని మనం ఏ రకంగా కవర్ చేసుకోవచ్చు, Kavitha విషయాన్ని ఏ రకంగా కౌంటర్ చేయొచ్చు, Kavitha చెప్పే విషయాల ఆధారంగా మన మీద Congress పార్టీయో Bjp పార్టీయో చేసే దాడి ఎలా ఉంటుంది, మాటల దాడి ఏ రకంగా ఉంటుంది, దాన్ని ఎలా ఎదుర్కోవచ్చు.
తర్వాత జిహెచ్ఎంసీ,
పైగా కాళేశ్వరం విషయంలో సిబిఐ అంటున్నారు, సిబిఐ విచారణ జరిగితే ఎలా ఉండొచ్చు, సిబిఐ విచారాన్ని మనం టెక్నికల్గా ఎలా ఎదుర్కోగలగాలి, కోర్టులో ఎలా ఫైట్ చేయగలగాలి. ఒకటి Kavitha విషయం, రెండు కాళేశ్వరానికి సంబంధించిన సిబిఐ ఎంక్వైరీ విషయం మీద నిన్న BRS పార్టీ తీవ్ర సమాలోచన జరిపింది. ఇన్నాళ్ళు Kavitha విషయంలో కొంత చూసి చూడనట్టు ఆమె పార్టీ నుంచి వెళ్ళిపోతారులే అనుకున్నట్టు ఉన్నటువంటి BRS పార్టీ ఇక ఉపేక్షించాల్సిన అవసరం లేదు, ఇక ఉపేక్షిస్తే పార్టీలోనే డ్యామేజ్ అవుతుంది. ఇన్నాళ్ళు ఇప్పుడు వాస్తవానికి పార్టీ పెట్టిన తర్వాత టీఆర్ఎస్ ఇప్పుడు BRS అయింది. ఇంతవరకు ఇంత క్రమశిక్షణ రాహిత్యం BRS పార్టీలో ఎప్పుడూ లేదు.
లేదు.
ఇంతగా అధిష్టానాన్ని ఎదిరించి లేదా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మీద, Ktr మీద, హరీష్ రావు మీద మాట్లాడే పరిస్థితి ఇంతవరకు ఏ నాయకుడికి
రేపటి రోజు kcr పైన కూడా మాట్లాడవచ్చు, చెప్పలేం కదా.
మాట్లాడచ్చు మాట్లాడచ్చు.
హరీష్ రావు దాకా, సంతోష్ రావు దాకా వచ్చినటువంటి Kavitha రేపు kcr ని విమర్శలు చేయదని చెప్పి క్వశ్చన్ మార్కే కదా.
ఇన్నాళ్ళ kcr రాజకీయంలో, ఇన్ని దశాబ్దాల రాజకీయంలో BRS పార్టీ టీఆర్ఎస్ పార్టీ రాజకీయ చరిత్రలో కూడా ఈ రోజు వరకు లేని కొత్త విషయం, అది కూడా kcr కూతురు మాట్లాడడం వల్ల కొంత ఉపేక్ష జరిగింది.
ఓకే.
అదే వేరే వేరే నాయకులు మాట్లాడుంటే ఎప్పుడో సస్పెండ్ చేసేవాళ్ళు. సో Kavitha విషయంలో కొంత అందులో ఆమె ఇండివిజువల్గా ఎదిగిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కూడా అంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎదిగిన వ్యక్తి కాదు, తెలంగాణ జాగృతి అనే ఆర్గనైజేషన్ పెట్టుకొని బతుకమ్మ అనేటువంటి ఒక సాంప్రదాయ మూమెంట్ని తీసుకొచ్చేసి దాన్ని ఉద్యమంతో మిళితం చేసి ఎదిగారు ఆవిడ.
ఎస్.
సో ఎప్పుడైతే తెలంగాణ సాధన సాధ్యమైందో అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో అఫీషియల్గా జాయిన్ అయ్యి నిజామాబాద్ ఎంపీ పదవికి పోటీ చేశారు ఆవిడ. సో కొంత ఇండివిజువాలిటీ ఉంది కదా, మనం కొంత చూసి ఉన్నట్టు పోదాం అనేటువంటి గెలిచింది.
ఫస్ట్ టైం గెలిచింది, సెకండ్ టైం ఓడిపోయింది.
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది. ఓడిపోవటానికి ఆమె మీద ఉన్న అవినీతి మరకలు, ఆమె పెత్తనం కారణం అనేది BRS వాదన కాదు, పార్టీ వాళ్ళే కొంతమంది నన్ను ఓడించారనేది ఆమె వాదన.
అంటే మహిళలకు అవకాశం ఇవ్వకపోవడానికి కారణం Kavitha. ఎవరికైనా అవకాశం ఇస్తే వాళ్ళ పెత్తనం అయితే నా పెత్తనమే ఉండాలి అనేటటువంటి.
ఎస్, ఇక్కడ చాలా కీలకమైన చెప్పాలి. Kavitha మీద ఉన్నటువంటి ఆరోపణలు ఏంటి? ఇవాళ ఆమె ఏం చెప్తుంది? తెలంగాణ ఉద్యమం గురించి చెప్తుంది. అంటే తెలంగాణ ఉద్యమకారులకి BRS పార్టీలో ప్రయారిటీ లేదు అని ఆమె చెప్తుంది. తెలంగాణ వాదాన్ని అంటే టీఆర్ఎస్ BRS అయిన తర్వాత తెలంగాణ అనేటువంటి పదాన్ని మిస్ అయింది అనేటువంటి Kavitha వాదన కదా. సరే, అదో పాయింట్ పెట్టుకో.
ఓకే,
తర్వాత బహుజన వాదాన్ని ఎత్తుకుంది, బీసీ వాదాన్ని, ఎస్సీ వాదాన్ని ఎత్తుకుంది. అంటే బహుజనులకి రాజ్యాధికారం రావాలి, తర్వాత మహిళలకి రాజకీయాల్లో అవకాశం కావాలి. ఈ మూడు పాయింట్స్ ఒక్కొక్కటి చర్చించుకుందాం. మహిళలకు అవకాశం రావాలి అని Kavitha నినాదం ఎగ్జాంపుల్. రెండు వేల పద్నాలుగు kcr గారి మొట్టమొదటి క్యాబినెట్లో ఒక్క మహిళా మంత్రి కూడా లేరు. మరి Kavitha ఎప్పుడు మాట్లాడలేదే.
ఓకే,
తర్వాత బీసీకి సంబంధించిన రిజర్వేషన్ అంశం BRS పార్టీ అధికారం నుంచి పోయిన తర్వాత BRS పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నీకు గుర్తొచ్చింది. BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నువ్వు కీ రోల్గా ఉన్నప్పుడు, నువ్వు చక్రం తిప్పుతున్నప్పుడు
నువ్వు నువ్వు చెప్పిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినప్పుడు.
ఇచ్చినప్పుడు ఆ రోజు నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి మాట్లాడలేదే. తర్వాత తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగింది, జరుగుతుందన్న విషయం తెలంగాణ వచ్చిన పదేళ్ళ తర్వాత నీకు కనపడిందా? ఈరోజు పార్టీ కష్టకాలంలో ఉంది, పార్టీ ఓడిపోయి ఉంది, మళ్ళా Revanth Reddy మీద వ్యతిరేకత పెరుగుతుంది, BRS పార్టీకి మంచి రోజులు వస్తున్నాయి అనుకుంటున్నాను, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అంటే నీకు హిడెన్ ఎజెండా ఉంది, హిడెన్ ఎజెండా ఉంది, నిన్న వెనకాల ఎవరో మాట్లాడిస్తున్నారు BRS పార్టీని ఎదగకుండా చేయటం కోసం. అధికారం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ అధికారాన్ని దెబ్బతీయటం కోసం నీతో ఎవరో మాట్లాడిస్తున్నారు అనేది BRS పార్టీ నాయకులకు ఉన్న ప్రధానమైన అనుమానం.
ఓకే, యా,
అంటే వాళ్ళ క్లారిటీ ఉంది, ఎవరు Kavitha వెనకాల ఉన్నారు అనేది. ఖచ్చితంగా వాళ్ళ భావన ఏంటంటే Kavitha వెనకాల Revanth Reddy ఉన్నాడు. అసలు ఒక టైంలో అయితే Kavitha బీఆర్ Congress పార్టీలో జాయిన్ కావడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. Kavitha మంత్రి పదవి కూడా రాబోయే అవకాశం ఉండేది నిజానికి. కాకపోతే Kavitha కొంతమంది ఎమ్మెల్యేలను పట్టుకొని Congress పార్టీలోకి వస్తానని చెప్పింది. ఆ ఎమ్మెల్యేలు రాలేదు. అంటే BRS పార్టీలో చీలిక తీసుకొస్తానని చెప్పింది, రాలేదు. రెండోది Congress అధిష్టానం నుంచి కూడా కొంత వెయిట్ అండ్ సీ మోడ్లో ఉందాం, ఇప్పటికిప్పుడు వాళ్ళు సస్పెండ్ చేయకుండా మనం తీసుకొచ్చి మన పార్టీలో చేర్చుకుంటే kcr కుటుంబాన్ని చీల్చేమనేటువంటిది మన మీద ముద్ర వస్తుంది. కాబట్టి కొంత వెయిట్ అండ్ సీ మోడ్లో ఉందాం అధిష్టానం పేరు.
అంటే ఆమెకు ఉన్నటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి అదే ఎమ్మెల్సీ Congress ఇచ్చి క్యాబినెట్లో తీసుకోవచ్చా?
యాక్చువల్గా ఏంటంటే అది టెక్నికల్ అంశమే కదా. ఎమ్మెల్సీ ఏముంది, రాజీనామా చేస్తే తర్వాత అది Congress ఎమ్మెల్యేలు కోటా కింద ఆమెకి ఇచ్చేసి ఆమెను మంత్రి పదవిలో చేర్చుకోవచ్చు.
ఓకే
మంత్రి పదవికి ఎమ్మెల్సీకి రాజీనామా చేసినా ముందు అయితే మంత్రి పదవి చేర్చుకోవచ్చు. ఆరు నెలలు ఎమ్మెల్సీ చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
ఓకే
ఆరు నెలలు ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీ కాకపోయినా మంత్రిగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే
కాబట్టి అంత కంగారు లేదు. ఆమెను మంత్రి చేయదలుచుకుంటే పెద్ద విషయం కాదు Congress పార్టీలో తీసుకొని. కాబట్టి అలా అనుకున్నారు కానీ ఎక్కడో అది పులుస్తా పడింది. దానికి కారణం ఏంటంటే Kavitha వెనకాల BRS ఎమ్మెల్యేలు నిజానికి లేకపోవటం, రాకపోవటం. సో Congress అధిష్టానం కూడా కొంత వేటెన్సీ మోడు ప్రదర్శిద్దామని చెప్పి అనుకోవటం, రకరకాల కారణాల వల్ల Congress పార్టీలో జాయినింగ్ ఆగిపోయింది. కానీ Congress Congress
Yeah still now scope ఉందా Congress లో పోవడానికి?
నిజానికి Congress పార్టీ అయితే Kavitha వెనకాల ఉంది, Revanth Reddy అయితే పర్టికులర్గా Kavitha వెనకాల ఉన్నారు అనేది BRS పార్టీకి ఉన్నటువంటి అనుమానం. అయితే ఇప్పుడు Kavitha ని కొత్త రాజకీయ పార్టీ వైపుగా అడుగులేపిస్తే ఎలా ఉంటుంది అని ఒక భావన Revanth Reddy గారే ప్రపోజ్ చేస్తున్నారా అనేటువంటి ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే Congress పార్టీలో జాయిన్ కావటం కంటే ఇప్పుడు ఆమె BRS పార్టీని బదనాం చేయాలి. Congress లో ఉండి బదనాం చేసిన దానికంటే సొంతంగా పార్టీ పెట్టుకుని బదనాం చేస్తే బాగుంటుంది కదా. అందులో బీఆర్ఎస్కున్న బెల్ట్ ఏంటి? తెలంగాణ వాదం. తెలంగాణ వాదులుగా BRS వెనకాల ఎక్కువగా ర్యాలీ అయ్యేది. ఇప్పుడు టీఆర్ఎస్ పేరుతో తెలంగాణ రక్షణ సమితితో, తెలంగాణ రాజ్యాధికార సమితి పేరుతోనూ ఏదో ఒక రాజకీయ పార్టీ పెట్టి Kavitha ద్వారా kcr కుటుంబం మీద, ప్రత్యేకించి Ktr మీద, హరీష్ రావు మీద మాట్లాడిస్తే వాళ్ళు బదనామైతే ఆటోమేటిక్గా బీఆర్ఎస్కున్న విజయ అవకాశాలు దెబ్బతీయొచ్చు కదా. ఇది ఇదో ఇదేమైనా ప్లాన్ జరుగుతుందా అనేటువంటిది. నిజానికి పేరుకి కొత్త పార్టీ, కానీ వెనకాల ఉండేది Congress పార్టీయో Revanth Reddy. సో Revanth Reddy చెప్పినట్టు అవసరమైతే Revanth Reddy కూడా రెండు తిట్టు తిరుగుతూ, అప్పుడు ఒక Ktr తిడితే బాగోదు కదా, ఒక హరీష్ రావుని తిడితే బాగోదు కదా. పైకి Revanth Reddy ని తిట్టింది, Bjp ని తిట్టింది, అలానే వీళ్ళని తిట్టింది. చూడటానికి ఇండి ఇండివిజువాలిటీకి కనపడింది, కానీ ఒక ఎడిజన్ ఎజెండాతో పనిచేస్తుందా అనేటువంటి ఒక అనుమానం మాత్రం BRS పార్టీలో చాలా ప్రధానంగా ఉంది. ఈ అన్ని చర్చలు నిన్న రాత్రి జరిగాయి kcr తోటి.
ఓకే,
సో వాస్తవానికి ఆయనకి బిడ్డ అంటే చాలా ఇష్టం. నిజానికి నీకు గుర్తు, రెండు వేల పద్నాలుగు ఎంపీ ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ ఓడిపోతే మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చారు. ఆమెకి ఎక్కడ రాజకీయ పదవులు తక్కువ చేయలే. ఆమె ఏమంటది, ఇప్పుడు Ktr ప్రెసిడెంట్ చేస్తానంటున్నారు, మరి నా పరిస్థితి ఏంది? ఇప్పుడు గొడవంతా ఎక్కడ, క్వశ్చన్ గొడవ ఇక్కడే.
వాళ్ళకు వచ్చిన గొడవ ఇక్కడే.
Ktr ని పార్టీ ప్రెసిడెంట్ చేస్తామన్నారు, నా పరిస్థితి ఏంది, నాకేమిస్తారు?
ఓకే,
వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వండి అని ఆ ప్రపోజల్ కావచ్చు. వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వటం సాధ్యం కాదు, ఎందుకంటే బయటికి ఎలా కనపడిద్ది, అన్నకి పార్టీ ప్రెసిడెంట్, చెల్లికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తే అది సరే బయటికి
ఆల్రెడీ కుటుంబ పాలన అనేటటువంటి ఒక అంశం వాళ్ళపైన ఉంది.
ముద్ర ఉంది, అది వీళ్ళు ఒప్పుకున్నట్టు అవుద్ది. కాబట్టి అలా సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది Ktr కోసం క్రియేట్ చేయబడింది. Ktr పోయిన తర్వాత అది ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీకి ఇచ్చేసి ఆ ముగ్గురు నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్ పెడదాం, లేకపోతే అసలు ఆ పదవిని ఎత్తేద్దాం, రెండే ఆప్షన్లు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కో దాసోజు శ్రవణ్ కో ఎవరికో. ఓకే,
అంతే తప్ప మళ్ళీ నీకే ఇవ్వటం అనేది అయ్యే పని కాదు, వద్దు అనేటువంటిది kcr వైపు నుంచి. Ktr
కావాలంటే ఇన్ఛార్జో ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం అనేది వాళ్ళ వర్షన్ ఉంటుండే.
రాజకీయంగా మళ్ళీ పార్టీ క్లిక్ కానీ నీకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీయో ఏదో ఇస్తారు అనేటువంటిది. నాకు ఏదో ఇస్తారు అనేది కాదు, ఏమి ఇస్తున్నారు అనేటువంటిది కేటగిరీ కా ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి, నాకు ఖచ్చితమైనటువంటి హామీ కావాలి అనేటువంటిది. అక్కడ కేవలం పదవుల కాడ వచ్చినటువంటి పంచాయతీ, రాజకీయ ప్రయారిటీ కాడ వచ్చిన పంచాయతీ. ఆమె భావిస్తుంది ఏంటంటే kcr సెకండ్ టైం రూలింగ్లోకి వచ్చిన తర్వాత తనకి ఇక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, పరిపాలనలో తన నిర్ణయాలకి అవకాశం లేకుండా పోయింది, తన వర్గానికి అవకాశం లేకుండా పోయింది అనేటువంటిది Kavitha ప్రధానంగా భావిస్తున్నారు. చాలా కాలంగా ఆమె పార్టీతో అంటీ ముట్టట్టే ఉంటున్నారు. ఇప్పుడు పార్టీకి ఆమెకి గ్యాప్ ఇప్పుడు కొత్త కాదు, నేను చెప్తాను. లిక్కర్ స్కామ్లో Kavitha గారు అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో గడుపుతున్నారు. తీహార్ జైలుకి ఒక్కసారైనా kcr పోయారా?
పోలే.
ఎందుకు పోలేదు? kcr కి గారాల బిడ్డ అయినటువంటి ఇష్టమైనటువంటి Kavitha గారు జైల్లో ఉన్నప్పుడు తన జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం జైలుకి పోయినప్పుడు ఆమె చూడటానికి పోవాలి కదా.
అది కూడా దేశంలోనే అతిపెద్ద జైలు తీహార్ జైలు, ఎవరు పోలే మన తెలంగాణ కంచెల్లి.
తీహార్ జైలు పోలేదు. అందులో ఆమెకు అలవాటు లేని లైఫ్ కదా పాపం. అలాంటి లైఫ్ గడుపుతున్నప్పుడు సహజంగా పోవాలి కదా. రెండోది, సరే జైలుకి వెళ్ళటం, పలకరించడం, పరామర్శించడం పక్కన పెట్టేస్తే, సరే Ktr పోయాడు, హరీష్ రావు పోయాడు, శోభం పోయింది, వీళ్ళంతా పోయారు, కానీ kcr పోలేదు. సరే పార్టీ వైపు నుంచి Kavitha కి సానుభూతిగా ఏమైనా ఆందోళన కార్యక్రమాలు జరిగాయా? Kavitha కి మద్దతుగా kcr ఒక్క ప్రెస్ మీట్ పెట్టాడా? కనీసం ఒక ట్వీట్ చేశారా? Ktr వీళ్ళు మాట్లాడడం తప్ప ఎందుకు చేయలేదు? అప్పుడే చాలా పెద్ద గ్యాప్ ఉంది వాళ్ళకి. సో ఇప్పటికి ఇప్పుడు వచ్చిన గ్యాప్ కాదు, ఇప్పటికి ఇప్పుడు వచ్చిన పంచాయతీ కాదు. ఇవాళ మన కళ్ళ ముందు కనపడుతున్న పంచాయతీ తప్ప కళ్ళ ముందు కనపడని పంచాయతీ ఎప్పుడో ఉంది.
ఓకే
నిజానికి ఇక్కడ చాలా అనుమానాలు ఏంటంటే BRS పార్టీకి చాలా కాలంగా Kavitha BRS పార్టీకి వ్యతిరేకంగా Congress పార్టీతో కలిసి పనిచేస్తున్నారు.
ఓకే
ఇప్పుడు Kavitha ఏమంటది, నా లేఖని అంటే నేను kcr కి రాసిన లేఖని ఎవరో విడుదల చేశారు, kcr చుట్టూ ఉన్న దయ్యాలు నా అంటది. ఇప్పుడు BRS పార్టీ లీక్ చేస్తే ఎవరికి లీక్ చేయాలి?
BRS మీడియాకి చేయాలి,
BRS మీడియాకి లేదా కనీసం ఇండిపెండెంట్ మీడియాకి చేయాలి. చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ఛానల్స్, అవన్నీ వదిలిపెట్టి Revanth Reddy గారి బంధువులకు సంబంధించిన ఒక ఛానల్లో Congress పార్టీకి ఫేవరబుల్గా ఉండే ఒక ఛానల్ ఎందుకు రిలీజ్ అయింది? తర్వాత Congress పార్టీ స్పోక్స్ పర్సన్ ముందు ప్రెస్ మీట్ ఎలా పెట్టగలిగారు? Kavitha లెటర్ నా దగ్గర ఉందని. అంటే Kavitha లెటర్ అతని దగ్గరికి ఎలా వచ్చింది? Kavitha లెటర్ ఆ ఛానల్కి ఎట్టపోయింది? ఇస్తే ఆ లెటర్ని Kavitha నే లీక్ చేసి మళ్ళా Kavitha నే బోరు బోరుమని అనాలి, బదనాం చేయాలి అవతల పార్టీని.
బద్నాం చేయాలి,
ఇది ఒక ప్లాన్డ్గా Congress పార్టీ Kavitha ద్వారా ఆడిచ్చిన ఒక డ్రామా అనేది BRS పార్టీ అనుమానం. నిన్న కూడా BRS పార్టీని బదనాం చేసింది, కాళేశ్వరం స్కాము జరగలేదు అనేది BRS వర్షను, BRS ఎజెండా. కానీ ఆమె ఏం చెప్తుంది, కాళేశ్వరం స్కామ్ జరిగింది కానీ kcr సంబంధం లేదు, హరీష్ రావుకి సంతోష్ రావుకి సంబంధం. ఇప్పుడు ఇది అవతల వాళ్ళకి ఆయుధం ఇచ్చినట్టేగా.
కాంట్రాక్టులతో కుమ్మక్కయ్యి వాళ్ళంతా చేసిరు అనేది Kavitha చెప్తున్న మాట.
ఇప్పుడు ఇప్పుడు ఏమో బయటోడు ఏమంటాడబ్బా, ఇప్పుడు హరీష్ రావు స్కామ్ చేస్తూ ఉంటే, సంతోష్ రావు స్కామ్ చేస్తుంటే, బయట కాంట్రాక్టర్తో కుమ్మకాయ చేస్తూ ఉంటే ముఖ్యమంత్రిగా పార్టీ అధిపతిగా ఉన్న kcr నిద్రపోతున్నారా? ఆయనకి సంబంధం లేకుండా జరిగిద్దా ఇది, ఆయన తెలియకుండా జరిగిద్దా అని ఎవరైనా మాట్లాడతాడు కదా. సో అవతల వారికి నువ్వు అస్త్రాలు ఇచ్చావు కదా, పార్టీని బదనాం చేసావు కదా. కాళేశ్వరం స్కామే జరగలేదని BRS పార్టీ చెప్తా ఉంటే స్కామ్ జరిగింది నిజమే అని నువ్వు చెప్తే ఎట్టా అసలు? అంటే పార్టీ లైన్ నువ్వు డివేట్ అయ్యావుగా.
అసలు స్కామ్ జరిగింది నిజమే అని చెప్పకపోయినా ఈ దీని వెనకాల ఈ కారణం మొత్తం హరీష్ రావు, సంతోష్ రావు అని చెప్పినప్పుడే అర్థమైపోతుంది జనాలకి.
ఇంకోటి ఏంటంటే స్కామ్ జరిగింది అన్నది ఎవరు వర్షను? Congress వర్షను. Congress వర్షన్ తనెందుకు చెప్పింది? తర్వాత ఇదే కాదు, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇది ఆర్డినెన్స్ Congress ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడు, అంటే ఆ క్యాబినెట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు Congress ఎమ్మెల్యేల కంటే, Congress మంత్రుల కంటే ముందు ఏమో బాణసంచ కలిసి ఆనంద ఆనంద వేడుకలు చేసుకున్నారు.
అవును, ఇది చాలా కీలకం. ఆనందము, పూలదండలు.
తర్వాత బాంబులు, ఇంటికాడ సంబరాలు, రంగులు.
బి ఈ బీసీలకు అరవై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో BRS పార్టీ స్టాండ్ ఏంటి? ఆర్డినెన్స్ అయ్యేది కాదు, పోయేది కాదు. అదేదో బీసీలను మాయ చేయడానికి Congress పార్టీ తీసుకొచ్చింది. వాళ్ళకి నిజమైన చిత్తశుద్ధి లేదు. ఉండుంటే బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంటే ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయట్లేదు? అఖిల పక్షాన్ని ఎందుకు తీసుకోవట్లేదు తీసుకెళ్ళట్లేదు? పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేత ప్రైవేట్ బిల్లు ఎందుకు పెట్టించట్లేదు? రాహుల్ గాంధీ ఎందుకని ఫైట్ చేయట్లేదు? సరే, కాంట్రాక్టర్లో బీసీలకు నలభై రెండు శాతం
పోనీ వీళ్ళ మీటింగ్కి రాహుల్ గాంధీ వచ్చిండంటే రాలే.
అది తర్వాత జరిగింది, ఇది అంతకన్నా ముందు జరిగింది కదా. తర్వాత అసలు కాంట్రాక్ట్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వట్లేదు కదా, అది Revanth Reddy చేతుల్లోనే ఉంది కదా. Revanth Reddy గారు క్యాబినెట్లో నలభై రెండు శాతం మంది బీసీ మంత్రులు లేరు కదా. Congress ఎమ్మెల్యేలో నలభై రెండు శాతం బీసీ ఎమ్మెల్యేలు లేరు కదా. Congress పార్టీలో నలభై రెండు శాతం బీసీ ఎంపీలు లేరు కదా అనేది BRS స్టాండ్. ఇది చెప్పాల్సిన సొంత ఎజెండాతోటి Congress పార్టీ బీసీలకి న్యాయం చేసింది, నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది, ఇది నా పోరాట ఫలితమని ఆమె సంబరాలు చేసుకుంది. అసలు Congress వాళ్ళు కూడా అవక్కారు, తీసుకొచ్చింది మేమా కల్వకుంట్ల Kavitha నా? అసలు మేము ఆర్డినెన్స్ ఇక్కడ పాస్ అయితే ఆమె సంబరాలు చేసుకుని మేమేం చేసుకోవాలి ఇక్కడ అనేది. అంటే Congress పార్టీ ఎజెండాలో Kavitha పనిచేస్తుంది అనేది ప్రధానంగా BRS నాయకులు భావిస్తున్నమాట. ఇవాళ కూడా మీడియాలో చూడు, Congress పార్టీతో ఆమె టచ్లో ఉందని, Revanth Reddy గారు ఆమె వెనకాల ఉన్నారు.
పెద్ద పెద్ద ఛానల్స్ మళ్ళా బడా బడా ఛానల్స్, పెద్ద పెద్ద ఛానల్సే పెడుతున్నారు.
ఈ విషయాన్ని నేను ఎప్పుడో చెప్పాను కదా, గత ఇంటర్వ్యూలో కూడా చెప్పాను కదా.
అవును, చాలా సార్లు మాట్లాడినా మనం.
సో ఖచ్చితంగా ఆమె వెనకాల కొంత Revanth Reddy గారు ఉండి ఉండొచ్చు. Revanth Reddy గారి స్కెచ్ ఏంటి? ఇప్పుడు తన మీద ఉన్న వ్యతిరేకత BRS పార్టీ పాజిటివ్గా కాకుండా ఉండాలంటే BRS పార్టీని kcr కుటుంబాన్ని బదనం చేయాలి
కానీ పాపం kcr భరించలేకనే సస్పెండ్ చేసాడు కావచ్చు కదా.
అని నిజానికి బాధ అనిపించేటువంటి డెసిషనే కావచ్చు. ఎందుకంటే కూతుర్ని సస్పెండ్ చేసుకోవాలని ఏ తండ్రి అనుకోడు కదా.
కానీ పార్టీ భవిష్యత్ ఇంపార్టెంట్ కదన్నా, ఎందుకంటే ఇన్ని లక్షల మంది జనము.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు kcr అనుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా BRS పార్టీని అధికారం తీసుకురావాలి. తన ఆశ ఏంటంటే Ktr ని సీఎం చేస్తే నెక్స్ట్ తను ఇంకా యాక్టివ్గా రాజకీయాల్లో లేకపోయినా సరే పార్టీ ఇంకొన్నాళ్ళ పాటు కంటిన్యూ అవుతూ ఉంటుంది.
కంటిన్యూ అవుతుంది.
సో తను యాక్టివ్గా ఉన్నప్పుడు
తర్వాత Ktr ఎవరికి అప్పచెప్తారో ఆయన ఇష్టం ఇక, అది ఆయన సపరేట్ జోన్.
తర్వాత తరం తర్వాతది నెక్స్ట్ జనరేషన్ని తను ఉన్నప్పుడే యాక్టివేట్ చేసి వెళ్ళాలి అనేది kcr భావిస్తున్నారు.
ఎస్.
కాబట్టి దానికి పులిస్టాప్ పెట్టాలంటే Ktr బదనాం చేయాలి. ఇప్పుడు Revanth Reddy అనుకుంటుంది ఏంటంటే తన రాజకీయ ప్రత్యర్థి kcr అని అనుకున్నా kcr కావట్లే, Ktr అవుతున్నాడు. సో Ktr ని బదనాం చేయాలి అనే దాంట్లో నుంచి Ktr ని బదనాం చేయటం కోసం Kavitha అస్త్రాన్ని వాడుతున్నాడు. గతంలో మీకు ఆంధ్ర రాజకీయాలు తెలుసు కదా, షర్మిల అస్త్రాన్ని జగన్ మీద వదిలారు. సో షర్మిల తనకు తను బాగుపడకపోయినా జగన్ డ్యామేజ్ చేయడానికి బాగా పనికొచ్చింది.
Very big డ్యామేజ్ అయింది. షర్మిల షర్మిల జగన్కి ఎంత డ్యామేజ్ అయిందంటే నిజంగా భయంకరమైన డ్యామేజ్ అయింది అక్కడ.
సో సేమ్ అస్త్రాన్ని Kavitha ద్వారా Ktr మీదకి Kavitha అస్త్రాన్ని వదులుతున్నాడు Revanth Reddy. ఇది వర్కౌట్ అయిద్దా లేదో చూడాలి. కానీ తను మేబీ కొత్త పార్టీ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. నేను అనుకోవటం ఆమె పార్టీ క్లిక్ అయ్యేటువంటి పరిస్థితులు తెలంగాణ సమాజంలో లేవు. మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణ సమాజంలో Kavitha ఇప్పుడు క్రెడిబిలిటీ ఉన్నటువంటి లీడర్ కాదు. Kavitha చెప్తే వినేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి Kavitha ఏదో చెప్పినంత మాత్రం జనం విని Kavitha ని నాయకుడు గారు అనుకుంటారు. కాకపోతే లాంగ్ రన్లో ఉంటే చెప్పలేము, కానీ ఇప్పటికిప్పుడైతే ఏమీ లేదు. కాకపోతే తను BRS పార్టీని డ్యామేజ్ చేయడానికి పనికొస్తారు అనేది Congress పార్టీ ఆలోచన కావచ్చు.
Yeah, thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నతో pin to pin chit chat.
నేను చెప్పిన స్టార్టింగ్లోనే బోర్ కొట్టకుండా పిన్ టు పిన్ మాట్లాడుకుందాం, ఏం జరగబోతుందో కూడా చెప్దాం అనేది మా వర్షన్. సో ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో Kavithaకు స్కోప్ ఉన్న సక్సెస్ కాలేదు ఏమో అనేది కార్తీక్ అన్నకు సంబంధించినటువంటి వర్షన్. నెక్స్ట్ వీక్ కార్తీక్ అన్నతో మరో మరో చిట్ చాట్లో మళ్ళీ కలుద్దాం, చూద్దాం ఏం జరగబోతుంది.